స్నేహ: ప్రియా ప్రేమించే కృష్ణ ఎవరో నీకు తెలుసా? నిధి: తెలుసు. స్నేహ: ఎవడు వాడు, ఎక్కడ ఉంటాడు? నిధి: ప్రియా ప్రేమించింది ఎవరినో కాదు, సిద్ధునే. స్నేహ సిద్ధు అనే పేరు విని షాక్ అయ్యిద్ది. స్నేహ: సిద్ధు ఏంటి? ప్రియా ప్రేమించిన అతని పేరు కృష్ణ కదా? నిధి: సిద్ధునే కృష్ణ, సిద్ధార్థ కృష్ణ. స్నేహకి ఏమీ అర్థం కాదు. నిధి: ప్రియా ఫోన్లో సిద్ధు ఫొటోస్ చూశాను. అప్పుడే తెలిసింది ప్రియా కూడా ప్రేమించింది సిద్ధునేనని. స్నేహ: అంటే ప్రియా చావుకి కారణం నేనేనా? నా వల్లే ప్రియా జీవితం ఇలా అయ్యింది. సారీ ప్రియా, నిజంగా సిద్ధునే కృష్ణ అని తెలియదు. తెలిస్తే ఇంతవరకు వచ్చేది కాదు అని ఏడుస్తుంది. నిధి స్నేహని ఓదారుస్తుంది. స్నేహకి సిద్ధు మీద చాలా కోపం వస్తుంది. సాయంత్రం స్నేహ, నిధి ఆద్యని తీసుకుని ఇంటికి వెళతారు. శారదా గారు స్నేహ దగ్గరకు వచ్చి, ఎక్కడికి వెళ్ళావే? రేపు పెళ్ళి, ఆ విషయం గుర్తుందా నీకు? ఎంత కంగారు పడ్డామో తెలుసా నీకు అంటాడు. స్నేహ ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళి శ్రీనివాస్ గారి పక్కన కూర్చుంటుంది. నిధి చేతిలో ఉన్న పాపని చూసి శారదా గారు, ఈ పాప ఎవరు నిధి? నిధి: ప్రియా కూతురు అత్తయ్య. స్నేహ నిధి చేతుల్లో ఉన్న ఆద్యను తీసుకుని ప్రియకి మాత్రమే కాదు, ఇప్పటి నుండి నా కూతురు కూడా అంటుంది. శ్రీనివాస్ గారు, ప్రియా కూతురు ఏంటి? అసలు ప్రియా ఎక్కడ ఉంది? నిధి: ప్రియా చనిపోయింది మామయ్య అంటుంది. శ్రీనివాస్ గారు, శారదా గారు షాక్ అవుతారు. స్నేహ: నాన్న మీతో ఒక విషయం చెప్పాలి. శ్రీనివాస్ గారు, చెప్పు స్నేహ. స్నేహ: నాకు ఈ పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. శారదా గారు, ఏంటి పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదా? ఏం మాట్లాడుతున్నావు? నీకైనా అర్థమవుతుందా అని అరుస్తుంది. శ్రీనివాస్ గారు, శారద ఒక్క నిమిషం ఆగు, తనని పూర్తిగా చెప్పనివ్వు. శారదా గారు, ఏంటి అది చెప్పేది మనం వినేదండి? ప్రేమించాను అంది, పెళ్లికి ఒప్పుకున్నాం, ఇప్పుడు ఇష్టం లేదంటుంది, అంతా దాని ఇష్టమేనా? శ్రీనివాస్ గారు స్నేహని కూర్చోబెట్టి, ఏమైందిరా, ఎందుకు వద్దంటున్నావు? స్నేహ ఏం మాట్లాడదు. శ్రీనివాస్ గారు, సరే నువ్వన్నట్టుగానే పెళ్ళి వద్దు, కారణం చెప్పు చాలు అంటారు. శారదా గారు, మీరు కూడా ఏంటండి? శ్రీనివాస్ గారు, శారదా కాసేపు ఆగమన్నానా అని స్నేహ వైపు చూస్తూ, నాకు నీ గురించి తెలుసు, నువ్వింత పెద్ద నిర్ణయం తీసుకున్నావంటే ఏదో బలమైన కారణమే ఉంటుంది. అదేంటో చెప్పురా. స్నేహ శ్రీనివాస్ గారిని కౌగిలించుకుని ఏడుస్తూ జరిగింది చెబుతుంది. శ్రీనివాస్ గారు శారదా గారికి కూడా సిద్ధు మీద చాలా కోపం వస్తుంది. తర్వాత రోజు సిద్ధు స్నేహకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయదు. సిద్ధు స్నేహ వాళ్ళ ఇంటికి వస్తాడు. సిద్ధు, ఆంటీ స్నేహ ఎక్కడా, ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు. శారదా గారు ఏం మాట్లాడరు. అంతలోకి స్నేహ లోపలి నుండి వస్తుంది. స్నేహకి సిద్ధుని చూడగానే ప్రియ గుర్తుకొచ్చి కోపం వస్తుంది. సిద్ధు, స్నేహ ఏంటి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు, బాగోలేదా అని నుదుటి మీద చేయి పెడుతుంటే వెనక్కు జరుగుతుంది. సిద్ధు, ఏమైంది స్నేహ? స్నేహ, ఎందుకొచ్చావు? సిద్ధు, ఇదేం ప్రశ్న స్నేహ, ఈరోజు మన పెళ్ళి, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి నీకేమయ్యిందో అని భయం వేసి వచ్చాను. స్నేహ, పెళ్ళా, ఎవరికి? సిద్ధు, జోక్ చేయకు స్నేహ అని నవ్వుతుంటే స్నేహ, జోక్ కాదు సీరియస్గానే మాట్లాడుతున్నా. సిద్ధు, ఏమైంది స్నేహ నీకు, are you okay? Sneha, okay కాదు సిద్ధు, నాకు ఈ పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. సిద్ధు షాక్ అయి, ఏమైంది స్నేహ, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? స్నేహ సిద్ధు ఎదురు నుంచొని, సిద్ధు నీకు ప్రియా తెలుసా? సిద్ధు తడబడుతూ, ప్రియనా, ఆ పేరు నాకెవరో తెలియదు అంటాడు. స్నేహ, నిజంగా తెలియదా? సిద్ధు, తెలియదు స్నేహ. స్నేహకి కోపం వచ్చి సిద్ధుని చెంప మీద కొట్టిద్ది. సిద్ధు, స్నేహ స్నేహ మాట్లాడకు అంటుంది కోపంగా గట్టిగా అరుస్తుంది. శ్రీనివాస్ గారు నిధి కూడా బయటికి వస్తారు. సిద్ధు, స్నేహ ప్లీజ్ నన్ను చెప్పనివ్వు. స్నేహ, ఎంత నమ్మాను నిన్ను, ప్రేమ మీద నమ్మకం లేని నేను నువ్వెవరో తెలియకముందే నీ లెటర్స్ చదివి నిన్ను ప్రేమించా, అదే నేను చేసిన పెద్ద తప్పు అంటుంది ఏడుస్తూ. సిద్ధు, స్నేహ నేను చెప్పేది విను, ప్రియని ప్రేమించిన మాట నిజమే, కానీ నిన్ను కలిసిన తర్వాతే తెలిసింది నేను ప్రేమిస్తుంది నిన్ను, ప్రియ మీద ఉంది జస్ట్ అట్రాక్షన్ అని. స్నేహ, ఆపుతావా ఇంకా, వినటానికి అసహ్యంగా ఉంది. అట్రాక్షన్ మాత్రమే అయితే ప్రియకి పాప ఎలా పుట్టింది? సిద్ధు ఆ మాట విని షాక్ అయ్యి, ప్రియకి పాప పుట్టడం ఏంటి, నాకేం అర్థం కావటం లేదు, నువ్వేం మాట్లాడుతున్నావు? స్నేహ ప్రియ లెటర్లో రాసింది సిద్ధుకి చెబుతుంది. ప్రియా చనిపోయిన విషయం చెప్పదు.
సిద్ధు: స్నేహ, నిజంగా ఆ రోజు ఏమైందో నాకు గుర్తు కూడా లేదు. ఆ రోజు ప్రియని పిలిచింది కూడా మనిద్దరికి గురించి చెబుదామనే. స్నేహ: అది నిన్ను ఎంత ప్రేమించిందో తెలుసా? అంతలా ప్రేమించిన ప్రియని బాధ పెట్టావు. సిద్ధు: స్నేహ ప్లీజ్ నా మాట విను. ప్రియతో నేను మాట్లాడతా. ప్రియని నేను ఒప్పిస్తా. నాకు నువ్వు కావాలి స్నేహ, మనం పెళ్లి చేసుకుందాం. స్నేహ: ప్రియతో మాట్లాడతావా? సిద్ధు: హా అంటాడు నవ్వుతూ. స్నేహ: ఎలా మాట్లాడతావు? ప్రియ ఇప్పుడు ఎక్కడుందో తెలుసా అంటుంది ఏడుస్తూ. సిద్ధు ఏం మాట్లాడడు. స్నేహ సిద్ధు కాలర్ పట్టుకుని ప్రియా చనిపోయింది, దానికి కారణం నువ్వే అని ఏడుస్తూ. సిద్ధు షాక్ అయి ప్రియా చనిపోవడం ఏంటి? స్నేహ సిద్ధు కాలర్ వదిలేసి నీ వల్లే నా ఫ్రెండ్ చనిపోయింది, లేదు నువ్వే చంపేశావు అని ఏడుస్తూ. నిధి వచ్చి Sneha please control yourself. Siddhu Sneha దగ్గరికి వస్తుంటే నిధి తనని వెళ్ళిపోమ్మని చెప్పు అంటుంది. సిద్ధు: స్నేహ ప్లీజ్. స్నేహ వెళ్ళిపో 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 అని గట్టిగా అరుస్తూ ఏడుస్తుంది. నిధి: సిద్ధు ప్లీజ్ వెళ్ళిపో. సిద్ధు అయినా కదలడు. నిధి సిద్ధు ప్లీజ్ అంటుంది. సిద్ధు స్నేహ వంక చూసి వెళ్ళిపోతాడు. స్నేహ అంతే ఏడుస్తూ ఉంటుంది.